నా పేరు లావణ్య, ప్రకాశం జిల్లా కనిగిరి మాది. ఈ అవకాశం ఇచ్చిన AMARAVATHINEWS ఛానల్ వాళ్ళకి చాలా thanks అండి. ఫస్ట్ టైం నేను ఇలా కుకింగ్ వీడియో చేస్తున్నాను. ముందుగా ఇవాళ నేను చేస్తున్న రెసిపీ రెసిపీ అనుకోండి, స్నాక్ అనుకోండి, ప్రోటీన్ ఫుడ్ అనుకోండి, మీరేం పెడతారో, నేను మాత్రం సాబుదానా కిచిడి చేస్తున్నాను. Let's come. బియ్యం సాబుదానా, దీనివల్ల పోషక విలువలు ఏంటంటే విటమిన్ బి ఉంటుంది దీంట్లో, మజిల్ గ్రోత్ కూడా బాగా ఉంటుంది అన్నమాట. ఈ పొటాటో హార్ట్ హెల్త్కి మంచిది అండ్ విటమిన్ సి కూడా ఉంటుంది దీంట్లో. పీనట్ పౌడర్ అండి, డ్రై రోస్ట్ చేసుకోవాలి ఆయిల్ లేకుండా మామూలుగా ప్యాన్లో. ఈ కప్ ఆఫ్ పీనట్స్ తీసుకున్నా, అలానే అలానే పౌడర్ తీసుకున్నాను. మరీ ఎక్కువ రోస్ట్ చేసుకోకండి, ఈ కాంబినేషన్ ఆఫ్ కలర్ ఉండాలన్నమాట. ఈ పీనట్ మనకి హెల్త్కి చాలా మంచిది. కర్రీ లీవ్స్ అండి, కళ్ళకి మంచిది, ప్లస్ హెయిర్ గ్రోత్ కూడా చాలా యూజ్ అవుతుంది. అండ్ జింజర్, జింజర్ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దీనివల్ల మనకి ఏజ్ ఫ్యాక్టర్ కూడా అనేది కూడా తగ్ మీన్స్ ఏజ్ అయిపోయినా కానీ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల యంగ్గా కనిపిస్తాం మనం. సో ఇంక్లూడ్ చేస్తున్నా దీన్ని కూడా, బాగుంటుంది టేస్ట్. ఇది నెయ్యి అండి, మామూలు బయట కాదు, నేనే వెన్న తీసి నెయ్యి స్టోర్ చేసుకుంటాను మా ఇంట్లో. నేను నేను ఇది ఇంత హెల్తీగా ఉన్నప్పుడు ఆయిల్ ఎందుకు యూస్ చేయాలి, హెల్తీగా ఉన్నప్పుడు గీనే యూస్ చేయొచ్చు కదా అని చెప్పి ఇంట్లో నేను తయారు చేసుకున్న నెయ్యినే త్రీ టేబుల్ స్పూన్స్ నేను దీంట్లో నేను ఎంతైతే వాడతానో అంతే నేను మీకు చూపిస్తున్నా. క్యాష్యూస్ కాదండి, ఒక ten or fifteen cashew nuts. Enhance the taste అంటే ఇప్పుడు మనం చేసేదానికి టేస్ట్ ఇంకొంచెం పెరగడానికి నేను ఒక పది నుంచి పదిహేను కాజుని యాడ్ చేస్తున్నా. జీరా కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. అసలు మార్నింగ్ వేడి నీళ్ళల్లో జీరా ఊరకలా వేసుకొని తాగినా కానీ చాలా మంచిది. సో అన్నీ కూడా బాగా హెల్త్ బెనిఫిట్స్ ఉండేది నేను అన్నీ యాడ్ చేస్తున్నాను ఈ సాబుదానా కిచిడీలో. సో ఇది కూడా వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా, వన్ ఇంచ్ ఆఫ్ అల్లాన్ని సన్నగా తరుక్కోవాలి. అల్లం కూడా వేసేసా. ఈ అల్లం కూడా స్టెప్ బై స్టెప్ నీట్గా మనం దగ్గరుండి ఇలా టాస్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఏది మాడకూడదు, ఇలా టాస్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అల్లం ముక్కలు కూడా వేసాం, ఫ్లేవర్ బాగా వచ్చేస్తుందండి. ఈ అల్లం వల్ల మనకి వెయిట్ లాస్ అవుతుంది.
స్మెల్ బాగా వచ్చేస్తుంది. ఇక్కడ అన్నీ వేసాము, కరేపాకు వేసాము, పచ్చిమిర్చి వేసాము, ఆలు వేసాము, కాజు వేసాము, జీలకర్ర వేసాము. ఇట్లా ఒక వన్ మినిట్ ఇలా టాస్ చేయండి. ఉడికించుకున్న సాబుదానాని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని, ఇందాక వన్ కప్ ఆఫ్ పల్లీ పౌడర్ ఇట్లా అంత. ఇందాక మనము ఒక కప్ ఆఫ్ పౌడర్ వేసి ఇట్లా అంతా కోట్ చేసుకోవాలి. ఇలా బాగా వస్తుంది. చూస్తే జ్యూస్ ఉంది కదండి, అది వేసేద్దాం. తింటుంటే పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా కాజు కాజు తగులుతూ, శనక్కాయ గుళ్ళు మనం బాగా వేయించి పొడిలా చేసాం కదండి, ఆ ఫ్లేవరు, మధ్య మధ్యలో పచ్చిమిరకాయలు, క్రిస్పీ క్రిస్పీగా వేయించిన కర్రీ లీవ్స్ అన్నీ తగులుతూ ఆహా అనిపించేలాగా ఉందండి. టేస్టీ టేస్టీగా సాబుదానా కిచిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది మన స్టైల్లో వే వేరే బౌల్లో సర్వ్ చేసుకుందాం. సర్వ్ చేసాం కదండి ఒక బౌల్లో, మనం ఇప్పుడు టేస్ట్ చేద్దాం. నాకైతే బాగా నచ్చిందండి. ఎందుకంటే ఎంతో ఇష్టంగా చాలా టేస్టీ టేస్టీ ఇంగ్రీడియంట్స్తో మీకు నచ్చే విధంగా, కొత్త వంటకం అని చెప్పను కానివ్వండి, యూనిక్గా ఉంది నారే, యూనిక్గా ట్రై చేశానని మాత్రం చెప్తున్నా. చాలా బాగుంది. నేను ఇది చేస్తూ ఉంటా ఇంట్లో కూడా. మీ అందరికి కూడా నచ్చిద్దని ఆశిస్తూ ముందుగా ఈ అవకాశాన్ని ఇచ్చిన AMARAVATHINEWS ఛానల్కి చాలా చాలా thanks చెప్తుంటూ ఉంటా అండి.
AMARAVATHINEWS యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.